Praise the lord. చేరువచ్చిన మీకందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 27వ అధ్యాయము 44వ వచనం. కడమ వారిలో కొందరు పలకల మీదను కొందరు ఓడ చెక్కల మీదను పోవలనని ఆజ్ఞాపించెను. ఇలాగు అందరూ తప్పించుకొని దరిచేరిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మరొక పర్యాయం, మరొక రోజు, మరొక ఎపిసోడ్లో శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ ఎపిసోడ్లో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి దేవుడిచ్చినటువంటి ఈ మంచి అవకాశాన్ని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. మీ అందరినీ కలుసుకోవడం వల్ల నాకు ఏమైనా ఆర్థిక లబ్ధి జరుగుతుందని కాదు, ఆత్మ సంబంధమైనటువంటి ప్రయోజనం. మీరు సజీవులుగా ఉన్నారు, నేను సజీవులుగా ఉన్నాను. ఒకరికొకరు కలుసుకున్నప్పుడు ఆర్థిక లాభం అనేది ప్రాముఖ్యమైన విషయం కాదు. ఆర్థిక లాభాల మీద మన స్నేహం కొనసాగకూడదు. మన స్నేహం ఆత్మ సంబంధమైన బంధంగా ఉండాలి. ప్రభు రాకడ వరకు పరస్పరం మనం ప్రోత్సహించుకుంటూ, ప్రేమించుకుంటూ, ప్రార్థించుకుంటూ మనం ముందుకు సాగాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళని కలిస్తే ఏం లాభం, వీళ్ళని కలిస్తే ఏం లాభం అని కొంతమంది ఆలోచిస్తుంటారు. అవును, ఏ లాభం? ఆత్మీయంగా ఏం లాభం? కొంతమందిని కలవడం వల్ల ఆత్మీయంగా లాభం ఉండదు. కాబట్టి అటువంటి వ్యక్తుల్ని మనం దూరం చేసుకోవడం మంచిది, దూరం చేసుకోవాలి. ఏవో పిచ్చి మాటలు, వెర్రి మాటలు, లౌకికమైన మాటలు, నవ్వుకునే మాటలు, లేదా రాజకీయాల మాటలు. రాజకీయాలు మాట్లాడుకోవడం తప్పని నేను అనడం లేదు, అని మాట్లాడుకోవాలి. అన్నిట్లో మితంగా ఉండము, టూ మచ్గా ఉండొద్దు, టూ మచ్గా బిహేవ్ చేయొద్దు. దేవుని వాక్యంలో చెప్పబడింది అది. ఇక మళ్ళీ దాంట్లో విభేదించుకొని చర్చలు, లేకపోతే డిస్కషన్లు ఇవన్నీ దిగిపోయి మళ్ళీ గొడవలు, మనస్పర్ధలు ఇవన్నీ వద్దు. మన స్నేహం చక్కగా ఉండాలి ప్రభు రాకడ వరకు. వక్తల యొక్క, వీక్షకుల యొక్క బంధాలు చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను.
SHANTHI TVలో మిగతా దైవజనులు వాళ్ళ యొక్క ఫోన్ నంబర్స్ తీసుకొని వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి. వాళ్ళతో ఆత్మ సంబంధంగా విషయాలు తెలియజేస్తూ ఉండండి. వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వండి. నాకు కూడా సలహాలు సూచనలు ఇవ్వండి. ప్రార్థనా విషయాలు తెలపండి. నన్ను మీ యొక్క కుటుంబ సభ్యులుగా, మీ యొక్క బంధువుగా భావించుకోండి. నాకు బంధువులు అంటే ఇక్కడ లేరు. నా బంధువులు కేరళలో అక్కడక్కడ కొంతమంది ఉన్నారు. వయసు పెరిగే కొద్దీ, వాళ్ళు దూరాలు పెరిగే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ ఆ బంధాలు కూడా రాను రాను బలహీనపడిపోతున్నాయి. ఇక ఒక స్థాయికి వచ్చినప్పుడు బంధువులు ఎవరు లేరు, ఎవరు లేరండి, నేను ఒక్క వ్యక్తినే అన్నట్టుగా ఉండాల్సిన పరిస్థితి. ఈ జనరేషన్ గడిచిపోయి ఇక నెక్స్ట్ ఏమైనా మనకు మిగిలితే నెక్స్ట్ జనరేషన్ గ్రాండ్ చిల్డ్రన్ అన్నటువంటి స్థాయికి వచ్చేస్తాం మనం. ఒకప్పుడు అందరూ ఉన్నారు, రాను రాను అందరినీ పోగొట్టుకునే పరిస్థితి మనకి ఏర్పడుతుంది. ఈ మధ్య కాలంలో ఎవరో ఫోన్ చేసి అడిగారు, లాక్డౌన్ అంటున్నారు, లాక్డౌన్ పెట్టబోతున్నారు అని. ఏమో నాకు దాని గురించి తెలియదు సమాచారం. నేను అంటున్నారు వార్తలు ఏవో భయపెట్టేటువంటి వార్తలు, భీతి కలిగించే వార్తలు వస్తున్నాయి, కరోనా కన్నా ప్రమాదకరమైన వైరస్ అని. లాక్డౌన్ అయినా ఏం చేయగలం మనం, చేసేదంటూ ఏం లేదు. లాక్డౌన్లో లాక్ అయిపోదాం. గత లాక్డౌన్లో ఈ మధ్య కాలంలో కూడా మేము నిన్న మొన్న మా ఇంట్లో కూర్చొని అదే మాట్లాడుకుంటాం. నేను, నా భార్య, పిల్లలు అదే మాట్లాడుకుంటున్నాం. ఉదయం 10 గంటల నుంచి 12 వరకు ప్రార్థన, మళ్ళీ సాయంకాలం 7 నుంచి 9 దాకా ప్రార్థన. ఇంకా బయటికి పోయే అవకాశం లేదు కనుక ఇంట్లోనే అందరం కూర్చొని ప్రార్థన చేసుకోవడం, వాక్య ధ్యానం చేసుకోవడం, ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. అది ఒక మంచి మధురమైన జ్ఞాపకం. లాక్డౌన్ అనే మాట వింటున్నప్పుడు లేకపోతే అనుభవం కష్టమే, కానీ వాక్య ధ్యానము, పాటలు అన్నీ ఉండడం వల్ల అది అలా సంతోషంగా గడిచిపోయింది. మళ్ళీ అటువంటి పరిస్థితి వచ్చినా మనం ఏం చేయలేము. దేవుని స్తోత్రం. కెరీతు వాగు దగ్గర అతను లాక్డౌన్ జరిగింది. సారేపతు విధవరాల దగ్గర లాక్డౌన్ జరిగింది ఏలియాకి. ఇక్కడ సముద్రం మీద అపోస్తుల కార్యములు 27వ అధ్యాయంలో అపోస్తులైన పౌలుకి, లేకపోతే లూకా గారికి, అరిస్తార్కి, మిగతా 200 చిల్లర మందికి అక్కడ లాక్డౌన్ జరిగింది. No problem. Lockdown అయినా లాక్ ఓపెన్ అయినా మనకేం ప్రాబ్లం లేదు. మన ఆత్మ సంబంధమైన బంధాన్ని ఈ భౌతికమైన లాక్డౌన్ ఏం చేయలేదు. కాబట్టి దీని గురించి మీరు అధైర్యపడద్దు, ధైర్యంగా ఉండండి. దేవుడు కార్యం చేస్తాడు, దేవుడు స్వస్థతలు కలిగిస్తాడు. కరోనా అనగానే కొంతమంది భయపడుతున్నారు. గత దినాల్లో 2 సార్లు కరోనా వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఒకసారి కరోనా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కరోనా వలన ప్రియుల్ని, కుటుంబ సభ్యుల్ని కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దేవుడు అనుమతించిన సమయం వరకు మనం ఈ భూమి మీద ఉంటాం. తర్వాత దేవుని పిలుపు అందుకుని వెళ్ళిపోతాం. అది కామన్. కానీ మీరేమి దీని గురించి ఆందోళన చెందాల్సిన, మీ హృదయంలో కలవరపడనీకుడి అని ప్రభు చెప్పినట్లుగా. ఎందుకో మన హృదయాల్లో కలవరం ఉన్నది కొన్నాళ్లే, దానికి తోడు కలవరంతో జీవించడం, కలవరం లేకుండా జీవించాలనేది క్రీస్తు చిత్తం.
కానీ లాక్డౌన్ సమయంలో శానిటైజర్లను లేకపోతే మాస్కులను, ఇక బయటికి రాలేని పరిస్థితులు ఏమన్నీ ఉంటాయి కదా. ఆర్థికంగా దేశం కూడా నష్టపోయే పరిస్థితులు ఉంటాయి, బిజినెస్ డౌన్ అయిపోతే అన్ని రకాలుగా చాలా ఇబ్బంది, ప్రజా జీవనం మొత్తం స్తంభించిన పరిస్థితులు. ఏదేమైనప్పటికీ ప్రార్థన చేస్తాం, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. కొంతమంది ఒకటి ఇద్దరు నాకు ఫోన్ చేసి అడిగారు కనుక, దాని గురించి ఆందోళన చెందుతున్నారు కనుక సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా దేవా, మీకు వందనాలు చేస్తున్నాం. మా దేశం యొక్క, రాష్ట్రం యొక్క, మా ప్రపంచం యొక్క పరిస్థితులు బాలేవు. మీరు సమస్తమును ఎరిగి ఉన్నారు. కొంతమంది వీటిని బట్టి ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి మీ సన్నిధానానికి వాటి అందరినీ తెస్తున్నాం. ప్రభువా, మాకున్నటువంటి ఏకైక ధైర్యం మీరే, మమ్మల్ని మీరు నడిపిస్తారు అనేటువంటి ధైర్యం. సజీవులున్న దేశంలో యెహోవా దయను పొందిన నమ్మకం లేకపోతే మేము ఏమైపోయి ఉండేవాళ్ళం ప్రభువా. మేము ఎప్పుడో చచ్చిపోయి మట్టిలో కలిసిపోయి సమాధికి దిగువారి వలె ఉండేవాళ్ళం. కానీ మాకు ధైర్యాన్ని ఇచ్చేందుకు మీకు వందనాలు చేస్తున్నాం. తండ్రి, నువ్వు ఈ భూలోకంలో ఎలా జీవించావో మేము కూడా అలా జీవించినట్లు ప్రభువా మీకు వందనాలు చేస్తున్నాం. అట్టి మీ చిత్తాన్ని మేము గ్రహించి ధైర్యంగా జీవిస్తూ పిరికి వాళ్ళుగా మారకుండా దాస్యపు ఆత్మ మేము పొందలేదని గ్రహించి ముందుకు సాగగలుగుతూ సాయం చేయమని అడుగుకుంటూ, ముందు నాటి వాక్య పరిచర్యలో మీ సాన్నిధ్యాన్ని ఉంచమని అడుగుకుంటూ యేసు క్రీస్తు నామంలోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు. హల్లెలూయా. దేవుడు మన పక్షాన ఉన్నాడు. God is on behalf of us. God is with us. ఇమ్మానుయేలు దేవుడు, యెహోవా షమ్మా మనతో ఉన్న దేవుడు. దేవుని స్తోత్రం. షమ్మా, ఇమ్మా ఇంచుమించు రెండు ఒకే సిమిలర్ పదాలు, ఉండడం, ప్రెజెన్స్. నిన్నటి ఎపిసోడ్లో మునిగిపోయినటువంటి ఓడను గురించి. ఓడ చాలా ఖరీదైంది. ఆ స్ట్రక్చర్, నీళ్ల మీద తేలాడేటువంటి అంత పెద్ద స్ట్రక్చర్ని, అంత పెద్ద వాహనాన్ని తయారు చేయడం అనేది చిన్న విషయం కాదు. చిన్న బోటుకే ఒక సందర్భంలో కరోనా తర్వాత అడిగారు బోటుకి ఎంత అవుతుంది. కరోనా కాదు, సునామీ తర్వాత ఓ ప్రాంతానికి వెళ్ళి ఎంత అవుతుందండి బోటు? 10,000 అవుతుంది. 10,000 నుంచి 20,000, 30,000 రూపాయలు ఉన్నటువంటి బోట్లు ఉన్నాయని చెప్పారు. ఒక్క బోటే, చిన్న పడవే అంత కాస్ట్ ఉంటే ఇక ఓడ పరిస్థితి ఏంటి? కొన్ని లక్షల టన్నుల బరువు మోయగలిగినటువంటి సామగ్రిని మోయగలిగినటువంటి, కొన్ని వందలాది వేలాది మంది మనుషులను మోయగలిగిన ఆ ఓడ పరిస్థితి ఏంటి? దాని నిర్మాణానికి ఎంత కావాలి, దాని మెయింటెనెన్స్కి ఎంత కావాలి?
ఎందుకు చెప్తున్నానంటే, ఓడ మునిగిపోయింది. మన ఆత్మీయ జీవితం కూడా ఓడగా పోల్చబడింది. అది కొన్నిసార్లు మునిగిపోతుంటుంది, మునిగి తేలుతూ, మునిగి లేచి మళ్ళీ మునిగి, సాఫీగా సాగకుండా మెల్లగా సాగుతూ గాలికి ఎదురు చేస్తూ లేకపోతే కొట్టుకుని పోతున్న పరిస్థితి, ఇటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏదో కూరుకుపోయిన పరిస్థితి, ఇరుక్కుపోయిన పరిస్థితి, ఇవన్నీ మనకు జరుగుతున్న పరిస్థితులే. మునిగిపోయిన ఓడను గురించి చెప్పినప్పుడు అది ఓడ నడిపించబడిన ఓడ, నడిచిన ఓడ అని నోవహు ఓడను గురించి ఆది కాండము 6, 7, 8 అధ్యాయాలు మనం చూస్తాం. ఇది నడిపించబడింది, మేము నడిపించింది, మేము నడిపించింది. ఒక గొర్రెల కాపరి ముందుగా వెళ్ళి గొర్రెలు నడిపించినట్టుగా నడిపించారని కాదు దీని అర్థం. కొట్టుకొని పోకుండా కాకుండా కొట్టుకొని పోవడానికి వ్యతిరేకంగా ఆ విండుకు ఆపోజిట్ డైరెక్షన్లో మేము వెళ్ళాము, చేశాము అని చెప్పడమే లూకా గారి యొక్క ఉద్దేశం. రెండోది, ఓడకే జరుగుతుందని మీకేం జరగదండి, ప్రామిస్ అండి, నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. నా మాట నమ్మండి. నా మాట నమ్మక ఎంత నష్టం జరిగిందో మీకు తెలుసు. మళ్ళీ నేను చెప్పిన మాట నమ్మకుండా ఉండడానికి మీరు ఎందుకు సాహసం చేస్తున్నారు? నమ్మకుండా ఉండాలని ఎందుకు అనుకుంటున్నారు మీరు? నమ్మండి. నా మాట దేవుని మాటని కాదు, లేకపోతే మీరు దీన్ని పరిస్థితిని నమ్మాలని కాదు. నాకు దేవుడు చెప్పిన దాన్ని బట్టి నాకు ధైర్యం వచ్చిందండి. నాకు ధైర్యం రావడమే కాదు, మిమ్మల్ని ధైర్యపరచగలను అనిపిస్తుంది. అందుకని నేను మీతో మాట్లాడుతున్నాను. మీకు దర్శనం రాలేదు, నో ప్రాబ్లం, అయినప్పటికీ ధైర్యం తెచ్చుకోండి. ధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు, ధైర్యం తెచ్చుకోండి. దేవుని సన్నిధిలో వచ్చి ధైర్యం తెచ్చుకోండి. మనం ఏదో ఒక ద్వీపం మీదో ఏదో ఒక దేశం మీదో పడతాం. మనం ఏమనంటే డ్యామేజ్ ఏమనంటే ఏదో కొండని హిట్ చేసి ఏదైనా ఓడకు నష్టం జరగవచ్చు, కానీ మనకు నష్టం జరగదు. దేవుడికి కావాల్సింది ఓడ కాదు, దేవుడికి కావాల్సింది మనమే. దేవుడికి కావాల్సింది బిల్డింగ్ కాదు, దేవుడికి కావాల్సింది బిల్డింగ్లో వచ్చి ఆరాధన చేసేవాళ్ళు కావాలి. దేవుడికి మందిరం ముఖ్యం కాదు, దేవుడికి మంద ముఖ్యం. కానీ ఈ రోజుల్లో మెగా పాస్టర్లు అనబడిన వాళ్ళకి మందిరం ముఖ్యం, వాళ్ళకి మంద ముఖ్యం కాదు. మంద ముఖ్యమే. మంద దగ్గర నుంచి ఏమంటారు, ఆ బొచ్చు కత్తిరించుకోవడానికి వాటికి మంద కావాలిగా. దేవుని స్తోత్రం. వాళ్ళ మందని అలాగా వాళ్ళ వ్యక్తిగతమైన అవసరాల కోసం వాళ్ళు వాడుకుంటున్నారు తప్ప మంద యొక్క బాగోగుల గురించి, వాళ్ళ యొక్క ఆత్మీయ క్షేమ స్థితి గురించి ఆలోచించేంత ఏదో వాక్యం చెప్పాం, స్వచ్ఛమైన వాక్యం అని చెప్పబడిన వాక్యం మేము చెప్పాం కాబట్టి ఆటోమేటిక్గా ఎదిగిపోతారులే, ఇక ధైర్యం. ఇంతమందిని, ఇన్ని వేల మందిని తీసుకుని మనం ఎక్కడ మెయింటైన్ చేయగలం? ఒక క్లాస్ రూములో 40 మంది ఉంటేనే వాళ్ళని మెయింటైన్ చేయడం కష్టం. రాను రాను 10 మంది ఒక క్లాసుకి, 15 మందికి ఒక క్లాసు పెడుతున్న రోజుల్లో ఇంకా మెగా చర్చ్ల యొక్క అవసరం ఏంటి?
చిన్న చిన్న సెల్ గ్రూప్స్గా మారి, చిన్న చిన్న మందలుగా మారి, పెద్ద మందలుగా పెరగకుండా చిన్న మందలుగా ఉంటూ దాన్ని మళ్ళీ డివైడ్ చేసి 2-3 ఏరియాలో ఉండి, అందుకని వేరే వేరే పట్టణాల్లో వాళ్ళు ఆరంభిస్తున్నారు కదా అని మనం చెప్పడం లేదు. ఒక పాస్టర్ ఇంతమందిని మెయింటైన్ చేయాలంటే కష్టం. పాస్టర్ ఒక 40, 50, 100 మందిని అంతకుమించి ఎక్కువ మందిని హ్యాండిల్ చేయాలంటే కష్టమే. ఇవన్నీ అర్థం చేసుకోకుండా మాదే పెద్ద సంఘం పబ్లిసిటీ కోసం చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. సంఘము పెద్దదా చిన్నదా అని అవసరం, సంఘము వాక్యానుసారంగా ముందుకు సాగుతుందా లేదా అనేది ప్రాముఖ్యమైన విషయం. పెద్ద సంఘమైన వాక్యానికి విరుద్ధంగా వెళ్ళినప్పుడు ఆ సంఘాన్ని మనం తృణీకరించాల్సిందే. ఆ సంఘంలో ఎవరిని ప్రోత్సహించడానికి వీల్లేదు. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు మూడవ మాట, తేలికైనప్పటికీ కూడా తీరం చేరలేదే, అది మనకు తీరని వేదన. తేలికైంది, తేలిక చేసాం, తీరం చేరదు అని చేసినప్పుడు తేలిక చేయాల్సిన అవసరం లేదుగా, అనవసరంగా ఆహారం వేస్ట్ చేసుకున్నాం. అలాగని ఈ ఆహారం తీసుకుని వాళ్ళు తప్పించుకొని పోగలరని మనం చెప్పలేము. ఎవరో ఒకరికి చేరాల్సిన ఆహారము, ఈజిప్టుకు చేరాల్సిన ఆహారం ఇప్పుడు చేరకుండా పోయింది, మాకు ప్రయోజనం లేకుండా పోయింది. 14 రోజులు ఆహారం ఉన్నప్పటికీ ఆహారం తినలేని పరిస్థితి, ఆహారం ఉన్నప్పటికీ తినే మనసు రాని పరిస్థితి. నాలుగోదిగా మనం ఆలోచించాం, గమ్యం చేరని ఓడ. ఇంకా కొద్ది రోజులు ప్రయాణం చేసి ఉంటే వెళితే మరికొన్ని ప్రాంతాల తర్వాత రోముకు చేరుండేది, దాని ప్రయాణం ముగిసిండేది. కానీ అది మార్గ మధ్యలో, కరెక్ట్గా మధ్యలోనే కాదు, మార్గంలోనే అది నీళ్ళలో మునిగిపోయింది. మన జీవిత నావ చూడండి, ఐగుప్తులోంచి బయలుదేరిన వాళ్ళు ఐగుప్తులో కొంతమంది ఆగిపోయి ఉండొచ్చు, కొంతమంది అరణ్యములో ఆగిపోయారు. ఎలా ఆగిపోయారు? నిర్జీవులుగా, శవాలుగా ఆగిపోయారు. సమాధులు చేయబడ్డాయి అక్కడే. ఒకవేళ సమాధులు కూడా మామూలుగా కాకుండా వాళ్ళ యొక్క పిరమిడ్ల ఆకృతిలో ఉన్నటువంటి విధంగా చేసుకుండొచ్చు, అది మనకు అనవసరం. వాళ్ళ పరిస్థితి అలా ఉంది. కానీ కొంతమంది మాత్రమే, కొత్త తరము వారు మాత్రమే అక్కడ చేరుకున్నారు. ఆ ఓడలన్నీ ఏమైపోయినాయి? అరణ్యపు సముద్రంలో అవి మునిగిపోయినాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మునిగిపోయిన ఓడలుగా కాకుండా అవతల తీరానికి, మహిమ తీరాన్ని చేరేటువంటి ఓడలుగా ఉండాలని మనం నిన్న చెప్పుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో రండి, మనం ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మనకి ఇంకొక 12-13 నిమిషాల సమయం ఉంది కనుక లేఖన భాగాన్ని త్వరగా ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు 27వ అధ్యాయము 44వ వచనము, 27:44.
కడమ వారిలో కొందరు పలకల మీదను, కొందరు ఓడ చెక్కల పోవాలని ఆజ్ఞాపించెను. ఇలాగ అందరూ తప్పించుకొని దరి చేరిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఇది 27వ అధ్యాయంలోని 35వ సందేశం. నేను ఇక్కడ ఆపేస్తాను. తర్వాత రేపటి నుంచి మనం 28వ అధ్యాయం ధ్యానించుకోబోతున్నాం. 27వ అధ్యాయము 44వ వచనం మన మూల వాక్యాన్ని చదువుతున్నాను. తర్వాత వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. దానిలోంచి కొన్ని విషయాలు ఆలోచిద్దాం. ఈ వచనం గురించి మనం ఇప్పటికే ఇంచుమించు 4-5 సార్లు ధ్యానించుకున్నట్టు నేను భావిస్తున్నాను. The rest all managed to survive by clinging to planks and broken pieces of the ship, so that everyone scrambled to the shore uninjured. వాడుక భాష.
మిగతా వాళ్ళను చెక్కల సహాయంతో, ఓడ యొక్క విరిగిన ముక్కల సహాయంతో ఒడ్డున చేర్చుకోమన్నాడు. ఈ విధంగా అందరూ క్షేమంగా తీరాన్ని చేరుకున్నారు.
అందరూ క్షేమంగా తీరాన్ని చేరుకున్నారు. దేవుని స్తోత్రం, ఆమేన్. కొందరు నశించిపోయింటే ఏంది పరిస్థితి? దిగినా పలాని బ్రదర్ లేడే, పలాని వాళ్ళు లేరే అని బాధేగా. ఇప్పుడు అందరూ ఉన్నారు. కౌంటింగ్ చేస్తే 276 కరెక్ట్గా ఉన్నారు. దేవుని స్తోత్రం. కరెక్ట్గా కైసరు ముందు నిలబడాల్సిన వాళ్ళ సంఖ్య అలాగే ఉంది. మధ్యలో ఎవరు ఆగిపోయిన వాళ్ళు లేరు, మధ్యలో రాలిపోయిన వాళ్ళు లేరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా ఈ ప్రయాణములో అకాలపు అంజూరపు పండ్లు రాలలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పండు రాలకుండా, ఆకు రాలకుండా ఉన్నట్టుగా, పచ్చగా ఉన్నట్టుగా వసంత అనుభవంలోనే ఉన్నారు. దేవుని స్తోత్రం. పలకల ద్వారా, చెక్కల ద్వారా కొంతమంది తప్పించుకుని వెళ్ళిపోయారు. అందరూ ఒకచోట కలుసుకున్నారు. ఇంకెందుకులే వెళదాం, మాకెందుకులేండి అని కాదు. ఈ కష్ట సమయాల్లో కొన్ని నెలలు, కొన్ని వారాల సమయంలో మనందరం కలిసి ఉన్నాం. ఇక విడిపోయేటప్పుడు కూడా కలిసి విడిపోదాం, లేకపోతే ఒక్కసారిగా విడిపోదాం. వేరువేరుగా విడిపోవడం కన్నా అందరూ ఒకే సమయంలో విడిపోవడం మంచిదే కదా. కైసరు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక శిక్ష విధించబడే వాళ్ళు, శిక్ష విధించబడని వాళ్ళు, లేదా మళ్ళీ కైసరికి పంపబడే వాళ్ళు ఉండొచ్చు, యెరూషలేముకు పంపబడే వాళ్ళు ఉండొచ్చు. ఇక వాళ్ళ ఇష్టం కదా. దేవుని స్తోత్రం. కుటుంబాలనే పోగొట్టుకున్నారు. ఇక కుటుంబాలతో తిరిగి కలుసుకుంటామన్న నమ్మకం లేని పరిస్థితులు, ఇవి వాళ్ళ పరిస్థితి. మన టైటిల్ దేవుని చిత్తం. ఏంటి దేవుని చిత్తం? ఇక్కడ దేవుని చిత్తము, దేవుడు అనే మాట కనిపించడం లేదు. కానీ దేవుని చిత్తం అని ఎలా మనం తీసుకురాగలిగాం? దేవుని చిత్తం అనేటువంటి ఆ టైటిల్ ఎలా పెట్టగలిగాం? కడమ వారిలో, అనగా కడమ ఖైదీలలో, లేకపోతే ఈదుకున్న వాళ్ళు కాకుండా మిగిలినటువంటి వాళ్ళలో, ఈత రానేటువంటి వారిలో కొందరు పలకలో ఉన్నాయి, దేవునికి స్తోత్రం. కొందరు చెక్కల మీద ఉన్నాయి, చెక్కల మీద వెళ్ళారు, చెక్కలో ఉన్నాయి, దేవునికి స్తోత్రం.
Planks and broken pieces of the ship ఇవే ఉన్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శతాధిపతి అక్కడ వాళ్ళు ఆజ్ఞాపించారు, బాబు వెళ్ళిపోండి అయినా, ఇక ఎవరు ప్రాణాన్ని వాళ్ళు కాపాడుకోవాలి, ఇంకా మీరు వెళ్ళాల్సిందే, అందరం కలిసి ఉన్నాం, వీలైతే మరో తీరంలో కలుసుకుందాం అన్నట్టుగా వాళ్ళు ఏదో అన్నట్టుగా ఏదో జరిగింది, వాళ్ళు క్షేమంగా తీరం చేరుకున్నారు. దేవుని చిత్తం ఏంటి ఇందులో? దేవుని చిత్తాన్ని ప్రతి దాంట్లో దేవుని చిత్తం ఉంటుంది. లూకా సువార్త 12వ అధ్యాయంలో ఒకని పొలము, ఒక ధనవంతుని పొలము, ఒక మూర్ఖుడైన ధనవంతుని పొలము, ఒక fool rich man, rich fool, అతని పొలం బాగా పండింది. అతనే ఊహించలేదు, ఎవరు ఊహించలేదు, బాగా పండింది, అనేక రెట్లు పండింది. He was so happy, చాలా సంతోషంగా ఉన్నాడు. నా ప్రాణమా, తనతో తాను మాట్లాడుకుంటున్నాడు, మాట్లాడుకోవడానికి ఎవరు లేరు. నా ప్రాణమా తిను, తాగు, ఎంజాయ్ చేయి, మామూలుగా పండలేదు ఈ సంవత్సరం, అనేక సంవత్సరాలకు కావలసినంత ఆహారం ఉంది అని వాళ్ళు మాట్లాడు. అతను తన ఆత్మతో మాట్లాడుకుంటున్నాడు. అప్పుడు దేవుడు అతనితో మాట్లాడాడు. పశ్చాత్తాపడి నేను పొరపాటున అనేసాను ఆయన అన్నాడని మనకు అక్కడ రాయబడలేదు. అదొక ఉపమానం. ఉపమానం ద్వారా ఉపదేశం ఏంటంటే, దేవుని యొక్క ఇన్వాల్వ్మెంట్ను గుర్తించకుండా, దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని కృపను గుర్తించకుండా మీరు బిహేవ్ చేస్తారేమో, అతనిలాగా మారతారేమో, భౌతికంగా ధనవంతుడుగా ఉండి ఆత్మీయంగా ధనవంతుడు కాకుండా ఉంటారేమో. ఒకటి, దేవుని చిత్తం ఏంటి? ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే, జరగాల్సింది దేవుని చిత్తమే. పరలోకమందు దేవుని చిత్తం ఎలాగూ నెరవేరుతున్నదో భూమి మీద కూడా అలాగే దేవుని చిత్తం నెరవేరాలి. అది ప్రార్థన. యేసు ప్రభు నేర్పించిన ప్రార్థన. యేసు ప్రభు యొక్క చిత్తం, తన చిత్తం భూమి మీద నెరవేరడం లేదని, పరలోకంలో అయితే నెరవేరుతుందని, భూమి మీద కూడా నెరవేరు నిమిత్తం ఆ చిత్తాన్ని మనుషులు నెరవేర్చాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన ప్రార్థన నేర్పించాడు, ఈ పనులు జరిగిస్తున్నాడు. దేవుని చిత్తం. 27వ అధ్యాయము 12వ వచనంలో మనం గమనించినట్లయితే, అపోస్తుల కార్యములు 27, మరియు శీతాకాలం గడుపుటకు ఆ రేవు అనుకూలమైనది కాదని, లసయా పట్టణము దగ్గర ఉంటే రేవు మంచి రేవులు అనబడింది, మంచి రేవులు అనబడింది మంచిది కాదట. అక్కడ రాయబడిన మాట చూడండి, మంచి రేవులు అనబడినటువంటి ఆ రేవు అనుకూలమైనది కాదున అక్కడ నుండి బయలుదేరి ఒకవేళ సఖ్యమైతే ఫీనిక్స్కు చేరి అక్కడ శీతాకాలము గడపవాలని ఎక్కువ మంది ఆలోచించింది. ఒక పని చేద్దామండి, ఫీనిక్స్లో అందరం ఆగుదాం, రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు, రేపేమి జరుగుతుందో వాళ్ళకి తెలియదు. ముందుగా ప్లాన్ చేసుకున్నారు, ఇంకా కొన్ని రోజులకి మనం ఏదేమైనా 10 రోజులలోపు, వారం 10 రోజులలోపు మనం ఫీనిక్స్లో ఉంటాం, అక్కడే స్టే చేద్దాం, శీతాకాలం తర్వాత కావాలంటే మనం ప్రయాణం సాగిద్దాం, కైసరికి వెళ్ళిపోదాం అని ప్లాన్. ఓకే, అలాగేనండి, నో ప్రాబ్లం అన్నట్టుగా వాళ్ళు అనుకున్నారు. దేవుని స్తోత్రం. కానీ గమనించాల్సిన విషయం, వాళ్ళ ఆలోచన ఏంటంటే ఫీనిక్స్కి వెళ్ళాలి, శీతాకాలం గడపాలని. కానీ దేవుని ఆలోచన అది కాదు.
మనుషుల ఆలోచన కన్నా భిన్నంగా ఉంది దేవుని ఆలోచన. ఎక్కువ మంది ఆలోచన కన్నా దేవుని యొక్క ఆలోచన భిన్నంగా ఉంది. మీ తలంపుల వంటివి కాదు నా తలంపులు, మీ మార్గముల వంటివి కాదు నా మార్గములని దేవుని వాక్యంలో రాయబడింది. కానీ ఏం జరిగింది? అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 11వ వచనంలో మనం గమనిస్తే, 3 నెలలైన తర్వాత ఆ ద్వీపమందు శీతాకాలమందు గడిపిన అశ్విని చిహ్నము గల అలెగ్జాంద్రియా పట్టణపు ఓడెక్కి బయలుదేరి. 3 నెలలు వాళ్ళు అక్కడే ఉన్నారు. 3 నెలలు ఆ ద్వీపంలో ఉన్నారు. 3 నెలలు మెలీతేలో ఉన్నారు. అంటే ఒక సీజన్, ఒక కాలం ఇంచుమించు 3 నెలలు ఉండొచ్చు. అనగా 4 కాలాలు ఉన్నప్పుడు 4 3 12, అది లెక్క. ఇప్పుడు ఏమైందంటే ఆ శీతాకాలం మొత్తం వాళ్ళు ఫినిక్స్లో గడపాలనుకున్నారు, కానీ మాల్టాలో గడపాల్సిన పరిస్థితి, మెలీతేలో గడపాల్సిన పరిస్థితి. మనం ఏదో చేయాలనుకుంటాం, అది చేయలేని పరిస్థితి. మనము చేయకూడదు చేసేటువంటి పరిస్థితి మనకు వస్తుంది. మనం ఏది చేయకూడదు అదే చేస్తున్నాం. కాబట్టి మనం ఏది చేయాలో దేవుడు దాన్ని మన చేత చేయిస్తాడు. ఒకటి, ఫినిక్స్కు చేరనివ్వలేదు దేవుడు, అది వాళ్ళ ఆలోచన. యెహోవాకు విరోధమైన ఆలోచన నేను వివేకమైనను జ్ఞానమైనను నిలవనేరదు. దేవునికి అనుకూలమైన ఆలోచనలే జరగాలి. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 27వ అధ్యాయము 39వ వచనము మరియు 41వ వచనము.
ఉదయమైనప్పుడు అది ఏ దేశమో వారు గుర్తుపట్టలేదు, కానీ దరిగా సముద్రపు పాయను చూచి సాధ్యమైన ఎడల అందులోనికి ఓడను త్రోయవలనని ఆలోచించిరి.
మేము ఆలోచించాం. మా ఆలోచన ఉదయకాలం అయ్యేసరికి, తెల్లవారయ్యేసరికి, వెలుతురు వచ్చేసరికి, మేము ప్రార్థించినట్లుగా డే లైట్ వచ్చేసరికి, అనగా సూర్యుడు కనిపించేసరికి, పూరిలో ఇంచుమించు సేఫ్ అయినట్టే, ఇంచుమించు 80-90% సేఫ్ అనుకున్నాము. అందులోనికి ఓడతో వెళ్ళి ఆలోచించింది. ఏమైంది అప్పుడు? 41వ వచనం చివరి భాగం రాయబడింది, ఓడ బద్దలైన పరిస్థితి వచ్చింది. వాళ్ళ ఆలోచన ప్రకారం జరగలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ ఆలోచన సఫలం కాలేదు. నీ ఆలోచన సఫలం చేస్తానని దేవుని వాక్యంలో రాయబడింది. కానీ ఇక్కడ వీళ్ళ ఆలోచన సఫలం కాలేదు. రెండో విషయము, సముద్ర పాయను లేకపోతే సముద్రం యొక్క పాయ దగ్గరికి వాళ్ళు చేరుకోలేకపోయారు. అక్కడికి దేవుడు చేర్చలేదు. ఫినిక్స్కు దేవుడు చేర్చలేదు. రెండోది 39వ వచనంలో ఉన్న ప్రకారము సముద్ర పాయను చూశారు. వాళ్ళు చూసినట్టు సముద్ర పాయ దగ్గరికి వాళ్ళని చేరనివ్వలేదు. దేవునికి ఏదో ప్లాన్ ఉంది. మనం వేసుకునే ప్లాన్ల కన్నా బెటర్ ప్లాన్ దేవునికి ఉంటుంది. మన ప్లాన్ చిన్నది, కానీ దేవుని ప్లాన్ ఇంకా బెటర్.
చదరంగపు ఆటలో మన ప్లాన్ అవతల వాని ప్లాన్ కన్నా ఎక్కువ ఉంటే మనం గెలుస్తాం. చక్కగా ఉంటే, 4 స్టెప్పులు అవతలకి ఉంటే మనం గెలుస్తాం, లేదంటే మనం ఓడిపోయే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం. జీవిత ప్రయాణంలో జీవితాన్ని ఇచ్చిన వారి ప్లాన్ నెరవేరుతూ ఉన్నట్లయితే జీవితం అద్భుతంగా మారుతుంది. దేవుని స్తోత్రం. సముద్ర పాయనకు చేరనివ్వలేదు. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 27వ అధ్యాయము 42వ వచనం.
ఖైదీలలో ఎవడును ఈదుకొని పారిపోకున్నట్లు వారిని చంపవలెనని సైనికులకు ఆలోచన పుట్టెను. కానీ
సైనికులుగా ఆలోచన పుట్టింది. ఈ ఆలోచనలు పుడుతుంటాయి. బుర్రలేదో జెహోకో రుచి పుర్రెకో బుద్ధి అన్నట్టుగా ఏమో ఆలోచనలు వస్తున్నాయి. సైనికులు చంపాలి, ఇప్పుడు అవసరమైన సైనికులు చంపడం, సముద్రాన్ని దాటడం అనేటువంటి ఆలోచన పక్కన పెట్టి సైనికులను క్షమించండి, అక్కడ వాళ్ళు ఖైదీలను చంపాలని ఆలోచిస్తున్నారట. సైనికుల్లో దుర్బుద్ధి పుట్టించాడు. కొన్నిసార్లు దుర్బుద్ధులు మనలో కూడా పడతాయి, సైనికుల్లోనే కాదు. క్రీస్తు సైనికులమైన మనలో పుట్టేటువంటి దుర్బోధులు మనకు తెలుసు. కానీ 43వ వచనం, శతాధిపతి పౌలు రక్షింపనుద్దేశించి వారి ఆలోచన కొనసాగనివ్వలేదు. శతాధిపతిలో దేవుడు ఆలోచన పుట్టించాడు. ఎందుకు చంపాలి? ఒకరిని ఎందుకు చంపాలి? సైనికులమైన మాకు, శతాధిపతి అయిన నాకు చంపే అధికారం లేదు. మేము బతికించలేము, వాళ్ళు చచ్చిపోతే మేమేం చేయలేము. అలాగని చంపడం మా పని కాదు. దేవుని స్తోత్రం. చంపడం మనిషి పనే కావచ్చు, బతికించడం దేవుని పని. బతికించేది దేవుని పని అయితే చంపడం మాత్రం మనిషి పనిగా ఉంది. దేవుని స్తోత్రం. సైనికులను చంపడం. నాలుగో విషయం, అపోస్తుల కార్యములు 27వ అధ్యాయము 40.
కనుక లంగరు తాళ్ళు పోసి వాటిని సముద్రం విడిచిపెట్టి చిప్పలను కట్లు విప్పి ముందటి తెరచాప గాలికెత్తి సరిగా దరికి నడిపించిరి. కానీ
41వ వచనం చివరి భాగంలో రాయబడింది, అమరము ఆ దెబ్బకు బద్దలై పోసాగెను. అంటే బద్దలైపోయింది. కానీ బద్దలైన 44వ వచనంలో అందరూ దరికి చేరుకున్నారు. బద్దలైపోతే జరగాల్సిన ప్రాణ నష్టం జరగకుండా దేవుడు కాపాడాడు. ప్రభు యొక్క కార్యం అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని చిత్తము ఫెనిక్స్కి చేర్చడం కాదు, వాళ్ళని మెలితేలో ఉంచడం. దేవుని చిత్తము సముద్రపాయకు చేరడం కాదు. సముద్రపాయం చేరితే కూరుకొని పోతాం అనేది వాళ్ళకి తెలియని విషయం. సముద్రపాయకు చేర్చడం కాదు. మూడోది, సైనికులు చంపకూడదు, చంపనివ్వకూడదు. ఇది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తం. నాలుగోది, ఓడ మునిగిపోయకుండా. ఓడ బద్దలైంది. ఒకసారి మునిగిపోయామనుకోండి, అడుగు నిద్రలో ఉండే వాళ్ళందరూ మునిగిపోయే అవకాశం ఉంది.
ఓడ అమరములు నిద్రపోతున్న ప్రభు, ఓడ కాదు పడవలు, మేము నశించిపోతున్నాము, బోధకుడా నీకు చింతలేదని ఆయన లేపారు. అంటే వాళ్ళకి తెలుసు ఏమన్నా జరిగితే వాళ్ళు ప్రభు అందరూ పోతారని తెలుసు. ఓడను మునిగిపోనివ్వలేదు, ఓడను బద్దలు చేశాడు దేవుడు. ఓడను బద్దలు చేయడాన్ని బట్టి చెక్కలు పలకలు దొరికాయి, దాని మీద వాళ్ళు వెళ్ళిపోగలిగారు. చూసారా? అపాయం మధ్యలో కూడా దేవుడు మనకు ఉపాయాలు ఇస్తాడు. అపాయంలో ఉన్నప్పటికీ కూడా ఉపాయము లేని వారము కాదు అని పౌలు గారు అంటారు. దేవుని స్తోత్రం. నా మాట నేను ఇక్కడ ముగించేస్తున్నాను. కాబట్టి దేవుని చిత్తాన్ని మన జీవిత ప్రయాణంలో గుర్తించి ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.